ఓం శ్రీ వారాహీదేవి అయి నమః. ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా. వారాహి నవరాత్రులలో 8వ రోజు పూజ. అలాగే వారాహి నవరాత్రులు విశేషంగా కాకుండా నిత్య పూజలాగే నవరాత్రులలో అమ్మవారిని పూజ చేసుకున్నట్టయితే నేను ఈ 9 రోజులు చేసుకున్నాను. కలసము, అఖండ దీపము అది కాకుండా సాత్వికంగా అమ్మవారిని పూజ అయితే చేసుకున్నాను. అలాగే అమ్మవారి మూర్తి లేకపోయినా మనం లక్ష్మీ అమ్మవారిని కానీ లలిత అమ్మవారిని కానీ పెట్టైనా ఈ 9 రోజులు 2 పూటల విశేషంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. మీరందరూ వారాహి నవరాత్రులలో ఒక్కరోజైనా సరే పూజ అయితే మీరు చేసుకోండి. నేను ప్రతి ఇయర్ కూడా చేసుకుంటాను వారాహి అమ్మవారి పూజ. కలసము, అఖండ దీపం అయితే పెట్టను, సాత్వికంగా పూజ చేసుకుంటాను నిత్య పూజ మాదిరిగా. అందులోనే విశేషమైన వారాహి నవరాత్రులు కనుక నవరాత్రులలో మనము కొంచెం ప్రత్యేకంగా పూజ చేసుకుంటే మంచిది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. అందుకని నేను వారాహి నవరాత్రులు అయితే ప్రతి ఇయర్ అయితే నేను చేసుకుంటాను. మన ఛానల్లో ప్రతి ఇయర్ వీడియోస్ కూడా ఉంటాయి. నేను ఎలా పూజ చేసుకున్నాను వారాహి నవరాత్రులలో 9 రోజులు అనే వీడియోస్ అన్నీ ఉంటాయి. అలాగే ఉద్యాపన వీడియో కూడా ఉంటుంది, తప్పకుండా మీరైతే చూడండి. అమ్మవారికి ముందుగా గణపతి పూజ అనంతరము షోడశోపచార పూజ చేసిన తర్వాత అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యాలు, హారతి అన్నీ అయితే ప్రతిరోజు నేనైతే పూజ చేసుకున్నాను. జగదేకమాత నీకు జయమంగళం, తులసీవనజాత నీకు శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ధరణిని పరిపాలించే ధరహాసిని, కరుణ సుధలు కురించే కమలలోచని, ధరణిని పరిపాలించే ధరహాసిని, కరుణ సుధలు కురించే కమలలోచని, ధరహాసిని దివ్యమంగళం, కమలలోచని కర్పూరమంగళం. జగదేకమాత నీకు జయమంగళం, తులసీవనజాతనీకు శుభమంగళం. రంగని ప్రణయాంతరంగరమణీమణి మంగళకర మార్గశీర్ష మధురగాయని రంగని ప్రణయాంతరంగరమణీమణి మంగళకర మార్గశీర్ష మధురగాయని రమణీమణి రమ్యమంగళం మధురగాయిని మహితమంగళం. జగదేకమాత నీకు జయమంగళం తులసీవనజాతనీకు శుభమంగళం. సేవించిన శుభములసగు శుభదాయిని భావించిన అభయమొసగు భవతారిణి శుభదాయిని సర్వమంగళం భవతారిణి భవ్యమంగళం. జగదేకమాత నీకు జయమంగళం తులసీవనజాతనీకు శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. Thank you for watching.